హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వాలంటీర్లను జగన్ రెడ్డి ప్రభుత్వం తొలగించేందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది. ఎన్నికల్లో వాలంటీర్ల వినియోగం పైన ఈసీ తీవ్ర ఆకాంక్షలు పెట్టే అవకాశం ఉంది. ఓటర్లను ప్రభావితం చేస్తారు కాబట్టి వారి వద్ద ఉన్న ప్రభుత్వానికి చెందిన ఫోన్లు స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. ఎన్నికల ప్రక్రియలో ఎలాంటి జోక్యం చేసుకున్నా వారిపైన కేసులు పెడతారు. అందుకే వైసీపీ చీఫ్ చాలా ప్లాన్డ్గా ఆలోచించి వాలంటీర్లు తీసేయాలని నిర్ణయించుకున్నారని చెప్తున్నారు. తాజాగా వైసీపీ ప్రభుత్వం ఓ జీవో జారీ చేసింది. దాని ప్రకారం వాలంటీర్లకిచ్చే బహుమతుల విలువ రెండు వందల యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఈ డబ్బుల్ని వారికి పంచిన తర్వాత తీసేసేటట్టుగా ఉత్తర్వులు ఇస్తారు. వైసీపీ మళ్ళీ రాగానే పెంచిన జీతాలతో తీసుకుంటామని హామీ ఇచ్చి ఎన్నికల్లో వైసీపీ కోసం పని చేయించుకునే ఎత్తుగడ వేశారు. అంటే వైసీపీ ఓడిపోతే రెండున్నర లక్షల వాలంటీర్లు రోడ్డున పడ్డట్టే. అధికారంలోకి రాగానే YS Jagan ప్రజలకు సంక్షేమ పథకాలు చేరవేసే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మందికి పైగానే వాలంటీర్లు నియమించారు. వారిలో అత్యధికులు వైసీపీ కార్యకర్తలు, అభిమానులే ఉండేలా చూసుకున్నారు. వారికి నెలకు ఐదు వేల రూపాయల చొప్పున గౌరవ వేతనం ఇస్తున్నారు. వాలంటీర్లను అడ్డుపెట్టుకుని జగన్ రాష్ట్రంలో TDP సానుభూతి పరుల ఓట్లు తొలగించడం సహా ఎన్నికల్లో లబ్ధి పొందడం లాంటి ఎన్నో చీప్ ట్రిక్స్ ప్లే చేశారు. ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియలో వాలంటీర్ల ప్రమేయం ఉండొద్దని ఈసీ చెప్పినా పెద్దగా ఫలితం లభించలేదు. కానీ ఎన్నికల షెడ్యూల్ వచ్చాక అలా ఉండదు. ఈసీ నేరుగా రంగంలోకి దిగుతుంది. వాలంటీర్ల పైన పూర్తి స్థాయి నిఘా ఉంటుంది. ఈ క్రమంలో వారి సేవలను రాజకీయంగా వాడుకోవడం కష్టమవుతుందని గ్రహించిన వైసీపీ కొత్త ప్రణాళిక రచించింది. వాలంటీర్లను వైసీపీ కార్యకర్తలుగా మార్చి ఎన్నికల్లో పనిచేయించుకోవాలనుకుంటుంది. ఈ రెండు నెలల పాటు వారికి ప్రభుత్వం నుంచి వేతనాలు అందవు. అంటే వారు ప్రభుత్వ సేవల్లో లేనట్టు. ఈ రెండు నెలలు కీలకం కావడంతో పార్టీ అభ్యర్థులు సైతం వాలంటీర్లకు తాయిలాలు ఇవ్వజూపుతున్నారు. వాలంటీర్లకు వచ్చే వేతనం ఐదు వేలు మాత్రమే, కానీ మూడింతల రెట్టింపు ఇస్తామంటూ ఆశ చూపుతున్నారు. కుక్కర్లు, మిక్సీలు ఇలా రకరకాల బహుమతులను కానుకలుగా ఇచ్చి పంపిస్తున్నారు.
ఓటర్లకు సంబంధించిన సమస్త సమాచారాన్ని వాలంటీర్లు ఇప్పటికే సేకరించారు. దానిని వైసీపీ ఎన్నికల ప్రయోజనాల కోసం ఉపయోగించాలనే ప్లాన్ వేశారు. వాలంటీర్లను తొలగించినందుకు వారిపైన ఈసీ ఆంక్షలు విధించలేదు. ఈ ప్లాన్తోనే ముందుగా వాలంటీర్లకు ఐదు వందల కోట్లు పంచేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారని అంటున్నారు. అయితే వాలంటీర్లను తొలగిస్తే పార్టీ ఫోల్డ్ నుంచి జారిపోతారని, TDP నేతలు ఎక్కువ డబ్బులు ఇస్తే వారికే పనిచేస్తారన్న ఆందోళన ఆ పార్టీ నేతల్లో ఉంది. అందుకే అత్యధిక మంది తమ పార్టీ కార్యకర్తలేనని వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు. కానీ తనను గెలిపించిన క్యాడర్నే నట్టేట ముంచిన జగన్ రెడ్డి వాలంటీర్లు మాత్రం ఆదుకుంటారన్న గ్యారంటీ ఏంటన్న చర్చ కూడా జరుగుతుంది. అందుకే వాలంటీర్లు వచ్చే ఎన్నికల్లో ఎన్ని చేసినా వైసీపీ పుట్టుముంచడంలో భాగం అవుతారు తప్ప ఓట్లు సంపాదించే అవకాశం ఉండదన్న అంచనాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఎమ్మెల్యేలు, ఎంపీలు, సొంత సైన్యంలా చెప్పుకునే వాలంటీర్లు ఇలా ఎవరైనా తనకు ఒకటేనన్నట్టుగా జగన్ వ్యవహరిస్తున్నారు. వారి అవసరం తీరాక అందరినీ పక్కన పడేస్తున్నారు. ఇప్పుడు లక్షలాది మంది వాలంటీర్లను జగన్ రోడ్డున పడేసేందుకు వెనకాడటం లేదు. ఈ కారణంగానే జగన్ మైండ్ సెట్ తెలిసిన చాలా మంది నేతలు, ఎమ్మెల్యేలు పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.